హాయ్ లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మీకేంది, మీరు మస్తుంటారు. నన్ను మర్చిపోయారా ఏంది? నేనైతే వీడియోస్ పెట్టట్లేదు ఈ మధ్య సరిగ్గా, minivlogs అయితే. ఎందుకు చేయట్లేదు అని అంటే చెప్పలేనండి రీజన్. ఎందుకంటే ఇంట్రెస్ట్ రావట్లేదు అండ్ నో యూజ్, హెడేక్ వస్తుంది వీడియో ఎడిటింగ్ అని, లేకపోతే ఫోన్ చూసి, లేదంటే అంత వేస్ట్ ఆఫ్ టైం లాగా అనిపిస్తుంది నాకు. ఎంత కష్టపడ్డా వేస్ట్ అని అనిపిస్తుంది. లక్ ఉండాలి ఎంతైనా. ఇంక ఈ వీడియోలు చేసి కూడా నేను 1 వీక్ పైనే అయింది, బట్ ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నా. 2 లాంగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, మీషో అండ్ పిల్లల కోసం పిక్నిక్ లాగా వెళ్ళిన ప్లేస్ కూడా ఒకటి ఉంది. అవి కూడా ఉన్నాయి కానీ పోస్ట్ చేయలేదు. ఇంకా అవి ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి అంటే చాలా కష్టము, టైం పడుతుంది అవి పెట్టడానికి అయితే. ఇంకా నేను ఇంట్లోకి మెంతి పౌడర్ ఉండు అలాగే ధనియాల పౌడర్ అయితే చేశాను. నాకు ఎన్నిసార్లు చేసినా కూడా ఒక డౌట్ లాగే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ అడుగుతా వేరే వాళ్ళని, లేదంటే యూట్యూబ్లో వీడియోలు చూస్తాను. మీరు కూడా అలాగే చేస్తారా చెప్పండి. మెంతి పౌడర్ చేయడం చాలా ఈజీ. 100 గ్రాముల జీలకర్ర అనుకోండి, 100 గ్రాముల మెంతులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి అంతే. సపరేట్ సపరేట్గా ఫ్రై చేయాలి మెంతులు, జీలకర్ర. ధనియాలు కూడా అంతే, మనకి ఎంత క్వాంటిటీ కావాలంత తీసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవడమే ఈజీ. ఇలాంటి ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే రెడీ.